Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈవేళ మన వీడియోలోని మన ఆరోగ్యం గురించి మాట్లాడుకుందామండి. అయితే ఇది ఆరోగ్యం గురించే కాదండి, మనకున్న హ్యాబిట్స్ వల్ల కూడా మన ఆరోగ్యం ఎలా పాడవుతుంది అన్నది కూడా నేను చెప్తానండి. అంటే అందరికీ తెలిసిన విషయాలే. అయితే చాలామంది కుటుంబాల్లో ఆరోగ్యం గురించి అయితే పట్టించుకోరండి. ఆరోగ్యం తర్వాత చూసుకోవచ్చులే, డబ్బులు సంపాదించుకుందాం అన్న ఆలోచనలో పడిపోతారండి. కొంతమంది హ్యాబిట్స్ వల్ల ఆరోగ్యం పాడు చేసుకుంటారు. ఈ రెండు కూడా రాంగేనండి. ఈ డబ్బు అనేది ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. అలాగే హ్యాబిట్స్ అనేవి ఒకసారి అలవాటు చేసుకుంటే జీవితాన్ని నాశనం చేస్తాయండి. అయితే నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, డబ్బు సంపాదించుకున్నాడు ఆరోగ్యం కూడా కాపాడుకోవాలండి. డబ్బు ఆ డబ్బు సంపాదించుకోవాలనే ఆలోచనలో పడిపోయే ఆరోగ్యం అయితే పాడు చేసుకోకండి. రెండోదండి హ్యాబిట్స్. ఈ హ్యాబిట్స్ అంటే మీకు తెలిసిందే కదా, మందు, సిగరెట్స్ అండ్ కైని గుట్కాలండి. ఇవి వద్దన్నా మగవాళ్ళు చేసే పని తాగడం, తిరగడం ఇవండి. ఈ తాగుడు అనేది కుటుంబాలనే నాశనం చేస్తుందండి. ఒక కుటుంబాన్నే తరతరాలు నాశనం చేసేది తాగుడండి. ఇది ఇప్పుడు చాలా ఫ్యాషన్ అయిపోయింది అందరికీ. తాగితేనే వాడు కరెక్ట్ అని చెప్తున్నారు. తాగుడు కూడా యాక్సెప్ట్ చేయవలసి వస్తుంది. కానీ తాగుడు ఎంతవరకు మనకు అవసరం అనేది అయితే ఆలోచించుకోవాలండి. ఒకటి, నేను పెద్ద డబ్బున్న వాళ్ళ కుటుంబాల గురించి, ఒకవేళ ఇప్పుడు పరిస్థితులు బట్టి నీ దగ్గర డబ్బున్నా నీకు చాకరీ చేయడానికి అయితే ఎవరు రారండి. ఇది వాస్తవం. నీ దగ్గర డబ్బు అయితే తీసుకుంటారు కానీ నీకు ఆరోగ్యం, నీకు సేవ చేయడానికి అయితే ఎవరు రారు. ఒకప్పుడు అంటే ఆశ, ఆ డబ్బులకైనా ఆశపడి సేవ చేసేవారు. ఇప్పుడు ఆ డబ్బులకు కూడా విలువ తగ్గిపోయిందండి. నేను చెప్పేది ఏంటంటే, డబ్బులే కాదండి, డబ్బులు సంపాదించుకోవడంలో ఆరోగ్యం పాడు చేసుకోకండి. అలా వ్యసనాలతో ఆరోగ్యం పాడు చేసుకోకండి. ఇంకోటి ఏంటంటే, డబ్బున్న వాళ్ళు వాళ్ళకి ఒకవేళ డబ్బుకు ఆశపడైనా సేవ చేస్తారు. ఈ రోజులు దొరికితే దొరకచ్చండి. ఇప్పుడైతే సేవల కోసం ఎవరు రావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు అందరికీ ఆయుష్ తగ్గిపోతుంది, పెరగట్లేదు. ఒకప్పుడు మన తాతలు అమ్మమ్మలు వందలు తొంభై ఏళ్ళు బతికేవారు, ఎనభై ఏళ్ళు బతికేవారు, తొంభై వంద ఏళ్ళు బతికేసేవారు. ఇప్పుడు మనం ముప్పై ఏళ్ళు బతకడం కూడా కష్టంగా ఉంది. ఒకవేళ ముప్పై ఏళ్ళు దాటితే అనారోగ్య సమస్యలు వచ్చేస్తున్నాయండి ప్రతి ఒక్కరికి. ఆడేటి మగటి ఇద్దరికీనండి. ఆడవాళ్ళు మగవాళ్ళు అని నేను ఇక్కడ చెప్పట్లేదు. ఆడవాళ్ళు కూడా వ్యసనాలు అలవాటు చేసుకుంటున్నారు కొత్తగానే. అయితే మధ్యతరగతి కుటుంబాల గురించి చెప్తానండి, పేద కుటుంబాల గురించి. ఇంక పేద కుటుంబాలు ఉంటే వాడు కూలి పని చేసుకుంటే గానీ ఆ ఇల్లు గడవదండి. మధ్యతరగతి జీవితం వాడి నెలంతా సంపాదించి జీతం తెస్తే గానీ వాడి ఇల్లు గడవదండి. ఇవన్నీ మధ్యతరగతివాడికి కూలి పని చేసుకున్న చిన్న చిన్న రోజువారీ పనులు చేసుకున్న వాళ్ళకి తెలుసండి. తెలిసినా కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళే పాడు చేసుకుంటారండి. ఏమనంటే వాడు తాగాడు, వీడు తాగాడు, వాడు బతికాడు, వీడు బతికాడు. వాళ్ళందరికీ ఉన్నాయండి. డబ్బులు అన్నాడు ఏదైనా చేస్తే చెల్లుతుంది. డబ్బులు లేనివాడు ఏం చేసినా చెల్లదండి. నువ్వు రోజు కూలి చేస్తే కానీ నీ ఇల్లు నీ ఇల్లు ముందుకు నడవదు. నువ్వు రోజు ఉద్యోగానికి వెళ్తే కానీ నెల జీతం వస్తే కానీ నీ ఇల్లు గడవదు. ఇన్ని తెలిసి నీకు నీ ఆరోగ్యం కాపాడుకోవాలని తెలీదు. మగవాళ్ళకి ముందు చెప్తున్నానండి నేను, ఎందుకంటే చాలామంది మగవాళ్ళని చూశాను, తమ ఆరోగ్యాలు తమ చేతులారా పాడు చేసుకుంటారండి. తల్లి కన్నప్పుడు ఎంతో ఆరోగ్యంగా కన్ని ఆరోగ్యంగా ఉంటారు, పెద్దవాళ్ళు అవుతారు. వాళ్ళు మగవాళ్ళు పిల్లలు కనే పని కూడా లేదండి. ఆడవాళ్ళు పిల్లలు కనే ఆరోగ్యాలు పాడవుతాయి. కానీ మగవాళ్ళ అదృష్టం ఏంటంటే వాళ్ళ పిల్లలు కనే బాధ కూడా లేదండి. ఓన్లీ వాళ్ళు కష్టపడి బయట పని చేసుకుని ఇంకా వాళ్ళు కష్టపడినందుకు వాళ్ళకి ఇంకా ఎనర్జీ కూడా వస్తుందండి.
వాళ్ళు దృఢంగా బయట మా శారీరకంగా కష్టపడి ఆరోగ్యాన్నైనా సంపాదించుకుంటున్నారు. ఆడవాళ్ళైతే మానసికంగా ఒత్తిడి పడిపోయి అనారోగ్యం తెచ్చుకుంటున్నారండి ఇళ్లలో ఉండి. నేను ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇద్దరు ఆరోగ్యం కాపాడుకోవాలండి. అయితే మధ్యతరగతి ఆ ఇంట్లోని మందుకు బానిసైన యజమాని ఉంటే ఆ కుటుంబం కుటుంబం నాశనం అవుతుందండి. తరతరాలు నాశనం అయిపోతాయండి. ఎందుకంటే వాడిగా ఇప్పుడు సంపాదించిన అతను ఒక యజమాని సంపాదిస్తూ సంపాదించి ఆడు సగం తాగి ఉన్న సగం ఇంట్లో పెడతాడు. ఆ సగం ఆ పూటకే వస్తుంది ఆ ఇంట్లోని. పూర్తిగా మీరు ఇవ్వరు ఆ డబ్బు, మీ పూర్తిగా సంపాదన ఇవ్వడు. సగం ఖర్చు పెట్టుకుని సగం తాగుతాడు. ఈ సగం తాగినప్పుడు ఆ సగం తాగినప్పుడు బాగానే ఉంటుంది. వీళ్ళు ఈ సగం ఖర్చు పెట్టుకుని ఇంట్లో బతికేస్తారు, బాగానే ఉంటుంది. ఒకేసారి అనారోగ్యం పాలైతే ఆ కుటుంబం రోడ్లు పాలవుతుందండి. ఈ రోజుల్లో రోడ్లు పాలైతే చూసే దిక్కు కూడా ఉండదు. సంపాదన లేకపోతే కుక్క రోడ్డు మీద కుక్కకున్న వాల్యూ కూడా ఇవ్వరండి మనుషులకి. అంత దారుణంగా ఉన్నాయి రోజులు. మందు తాగేటప్పుడు మగవాళ్ళు ఒక్క నిమిషం ఆలోచించుకోండి, మీ కుటుంబం ఏమవుతుంది, మీ కుటుంబం గురించి ఆలోచించుకోండి. మీ కుటుంబంలోని మీరు కరెక్ట్గా ఉంటే మీ కుటుంబానికి అంతా సంతోషం ఉంటుందండి. మీరు ఒక్క పూట పనికి వెళ్ళకపోతే, ఒక్క పూట మీరు పనికి వెళ్ళకపోతే ఆ కుటుంబం పస్తుతో పడుకుంటుందండి ఇంట్లోని. ఇది మీకు తెలుసు. తెలుసు కూడా మగవాళ్ళు చేసే పొరపాటు వాళ్ళు వీళ్ళు అలవాటు చేశారంటారు. అలవాటు చేస్తారండి. చెడు అంటే తొందరగా అలవాటు అవుతుంది, మంచి అంటే ఎవరికీ అలవాటు అవ్వదు. అది మన సహజ లక్షణం. చెడ్డు చెడ్డుగా వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోతాం, మంచిగా వెళ్ళాలంటే చాలా కష్టపడాలి. నేనేం చెప్తున్నానంటే మధ్యతరగతి ఆరోగ్యం పాడు చేసుకుంటే వాడికి వెనకాల ఆస్తులు ఉండవు, డబ్బులు ఉండవు. ఈ రెండు లేనప్పుడు ఆరోగ్యం పాడు చేసుకుంటే రేపు పొద్దున్న హాస్పిటల్ పాలైతే నీకు ట్రీట్మెంట్ చేయించాలన్నా వాడి దగ్గర డబ్బులు ఉండవు. నీ కుటుంబం నిన్ను కాపాడుకోవాలని అనుకున్నా వాడికి డబ్బులు లేక చంపుకునే రోజులు వచ్చేసాయండి. సరైన ట్రీట్మెంట్ అన్న గవర్నమెంట్ హాస్పిటల్ సరిగ్గా అందుతుందో లేదో తెలియదు. ఒకవేళ ఇన్సూరెన్స్లు తీసుకున్నా అవి కొన్నిటికే ఇస్తారు. ఒకవేళ తీసుకుందామన్నా కొంతమందికి తీసుకునే పరిస్థితి కూడా ఉండదు. అరాపరా జీతాలు ఉన్న వాళ్ళకి ఇన్సూరెన్స్లు ఎల్ఐసీలు తీసుకుందామంటే అవుతుందా? అవ్వదు. వాడు తినడానికే సరిపోతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు తినండి, శుభ్రంగా హ్యాపీగా ఉండండి, మీ ఫ్యామిలీని హ్యాపీగా ఉంచండి, మీరు హ్యాపీగా ఉండండి. ఇప్పుడు డబ్బులున్నా సేవ చేయడానికి అయితే ఎవరు రారండి. ఎందుకంటే అందరు ఆరోగ్యాలు పాడైపోయాయి. నేను డబ్బు ఉన్నవాడికి చెప్తున్నాను, లేని వాడికి చెప్తున్నాను, అందరికీ చెప్తున్నానండి. మగవాడు తమ ఆరోగ్యం తమ చేతుల్లోనే ఉంది. ఆడవాళ్ళకన్నా మగవాళ్ళకి ఆరోగ్యం తమ చేతుల్లో ఉంది. తల్లి ఎలా కన్నదో అలా చివరి వరకు అలాగే ఉంటారు వాళ్ళు. మధ్యలో ఏదో మన పరిస్థితులు బాగా అనారోగ్యాలు మనకు తెలియకుండా వచ్చే జబ్బులు మనం ఏమీ చేయలేమండి. కోరుండి తాగి తిరిగి తెచ్చుకున్న జబ్బులకైతే ఎవరు క్షమించరండి. ఆడు తాగుబోతాడా, తిరిగిపోతాడా, తాగి తాగి తెచ్చుకున్న జబ్బుకు మనం ఎందుకు సేవ చేయాలి అనుకుంటారండి. మీ కన్న పిల్లలు కూడా, మిమ్మల్ని కట్టుకున్న భార్య కూడా అలాగే అనుకుంటుందండి. ఎందుకు చెయ్యాలి, వీడు తాగి నన్ను ఎంత కష్టపెట్టాడు, వీడు నాకు ఆ తాగి అంత నాశనం చేశాడు, నా మా జీవితాలు పిల్లలు మమ్మల్ని కని అని పిల్లలు కూడా తిట్టుకుంటారండి. ఈ పరిస్థితి మీకు అవసరమా? మీరు తెచ్చిన సంపాదన మీరు తినండి, శుభ్రంగా ఉండండి, మీకు కావాల్సిన ఫుడ్ తినుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చే తాగే రెండు తాగితే రెండు గంటలు మత్తు వస్తుందండి, అంతేనండి. రెండు గంటల మత్తు కోసం అరవై వందేళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారు. మీ వెనకాల ఉన్న నా ముగ్గురు నలుగురు ప్రాణాలని మీరు నాశనం చేస్తున్నారు. అది మహాపాపం కదండి. ఇంత మహాపాపాన్ని చుట్టుకుంటున్నారు మగవాళ్ళు.
ఒక రెండు గంటల ఆనందం కోసమని ఎవరి జీవితాన్ని ఎవరు నాశనం చేస్తారండి? మీరు తాగు తాగుతాము తిరుగుతాము అనుకుంటే పెళ్ళిళ్ళు చేసుకోకండి మగవాళ్ళు, దయచేసి. మీకు ఇంకోళ్ళ జీవితాన్ని నాశనం చేసే హక్కు ఎవ్వరికీ లేదండి. నన్ను ఈవేళ నా ఈ వీడియో చూసాక తిట్టుకుంటే తిట్టుకోండి, నాకు నష్టమేం లేదు. ఇప్పుడు ప్రపంచంలో జరుగుతుంది, ఆడు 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 తాగాడు, ఈడు తాగాడు, ఆడితో పార్టీకి వెళ్ళాలి, ఈడు పార్టీకి వెళ్ళాలి, పార్టీకి వెళ్తే తాగుడు అలవాటు చేస్తావు. ఒక రోజు అలవాటు అయింది, రెండో రోజు తాగాలనిపిస్తుంది, మూడో రోజు తాగాలనిపిస్తుంది. నువ్వు అలా తాగుడు అలవాటు అవుతుంది. ఆ నాలుగో రోజు నుంచి ఆడు కనబడ్డాడు, ఎందుకంటే ఆడు మంది ఇప్పించారు కదా, డబ్బులు ఏమి ఉండవు వాడి దగ్గర. రెండు రోజులు ఇప్పిస్తాడు, మూడు రోజులు ఇప్పిస్తాడు, ఆరు రోజులు ఇప్పిస్తాడు. ఆ తర్వాత నుంచి ఆ తాగుడుకు అలవాటు అయిపోయి ఇంట్లో పిల్లం పిల్లలు ఏడిపించుకుని తాగేస్తే తాగిన రెండు మూడు గంటల ఆనందం కోసం నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసేసుకుని రేపొద్దున నువ్వు మూలన పడితే నీ పెళ్ళాం పిల్లలు బాధపడుతూ, నువ్వు బాధపడుతూ, నువ్వు సఫర్ అవుతావు. అప్పుడు ఆ తాగించిన వాళ్ళు తాగి తాగినప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరైనా నీ దగ్గరకు వస్తారా? నీకు సేవ చేస్తారా? చేయరు కదా. నీ పెళ్ళాం పిల్లలే నష్టపోవాలి, నీ పెళ్ళాం పిల్లలే బాధపడాలి, నువ్వే బాధపడతావు. నీ పెళ్ళాం పిల్లలు సమాజంలో గౌరవ మర్యాదలు లేకుండా తయారవుతుంది. ఇది అవసరమా? ఏమి తాగకపోతే ప్రపంచంలో తాగు తాగు తాగకపోతే చచ్చిపోతామా? తాగుడు అంత అవసరమా మన జీవితానికి? ఏంటి జీవితంలో సమయం, ఆరోగ్యం రెండు తెచ్చుకోలేం. మనకి ఏం తెచ్చుకున్నామన్నా ఆరోగ్య డబ్బులైనా తిరిగి సంపాదించవచ్చు, కానీ ఆరోగ్యం పాడైపోయినా తెచ్చుకోలేము. ఒకటి సమయం పోయినా తెచ్చుకోలేం. ఈ రెండు చాలా వాల్యుబుల్. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, తాగాలన్న ఆలోచన వచ్చినప్పుడు ఒక్కసారి ఆలోచించుకోండి, నా వల్ల ఎంతమంది సఫర్ అవుతున్నారు, నాకు ఈ తాగుడు అవసరమా, నేను తాగితే ఎంత ఎన్ని గంటలు, ఒక రెండు గంటలు మత్తు కోసం కొన్ని కుటుంబాలు నాశనం అవుతాయి. రెండు గంటల మత్తులోని నీ ఆరోగ్యం ఎంతో పాడవుతుంది. కాబట్టి ఇప్పుడు మగ ఆడవాళ్ళు కూడా తయారయ్యారని తాగడం. కాబట్టి నేను చెప్పేదంటే ఆడ మగ ఇద్దరికీ చెప్తున్నానండి, తాగు తాగాలి తిరగాలి అనుకునే ఉద్దేశాలు ఉన్న వాళ్ళు ఎవరు పెళ్ళిళ్ళు చేసుకోకండి. ఒకరు ఒకళ్ళ జీవితాన్ని నాశనం చేసే అధికారం ఎవరికీ లేదు. అలాగే మా పిల్లలు తాగినా పిల్లలు వచ్చి మార్చేస్తారు అనుకుని పెళ్ళిళ్ళు చేసే తల్లిదండ్రులకు కూడా చెప్తున్నాను, మీరు మార్చలేని మీ పిల్లల్ని బయట నుంచి వచ్చే అమ్మాయి ఎలా మార్చగలదు? ఇది అందరికీ క్వశ్చన్, నేను అడుగుతున్న క్వశ్చన్. కాబట్టి ఒకళ్ళ జీవితాన్ని నాశనం చేసే అధికారం ఎవ్వరికీ లేదండి. ఆడదానికైనా మగవాడికైనా నేను చెప్పేది ఇద్దరికీ లేదండి. మీరు మీరు కుటుంబ వ్యవస్థ కట్టుబడి ఉంటాము అనుకుంటేనే పెళ్ళిళ్ళు చేసుకోండి, పిల్లల్ని కనండి, వాళ్ళ జీవితాన్ని భవిష్యత్తును తీర్చిదిద్దండి. మాకు ఇవేమీ అక్కర్లేదు, మేము తిరగాలి, తాగాలి, ఎంజాయ్ చేయాలి అనుకుంటే పెళ్ళిళ్ళు మానేయండి, పెళ్ళిళ్ళు చేసుకోక్కర్లేదు, నేను నాశనం చేసుకోక్కర్లేదు. ఎవరి జీవితాలు హ్యాపీగా అనుభవించవచ్చు. మీరు తాగి మీరు సఫర్ అయిపోయి మీరు బాధపడిపోండి. ఏ పాపం పుణ్యం తెలియని పిల్లల్ని నాశనం చేయకండి. పిల్లలు మన కనమని మన పిల్లలు అడగరు. అలాంటప్పుడు వాళ్ళు కానీ వాళ్ళ జీవితాన్ని పాడు చేసే హక్కు ఎవరికి ఉంది? నాశనం చేసే హక్కు ఎవరికీ లేదు. కాబట్టి మీతో పాటు మీ జీవితంతో పాటు మీ పిల్లల జీవితాన్ని పాడు చేస్తూ మీతో వచ్చే భార్య జీవితాన్ని పాడు చేసే హక్కు ఎవరికీ లేదు. కాబట్టి నేను దయచేసి చెప్తున్నాను, అలవాటు ఉంటే మానుకోండి, మానుకుని మంచి భవిష్యత్తు వైపు వెళ్ళండి. లేదు మేము ఇలాగే ఉంటాం అనుకుంటే మీ ఇష్టం. మీ వల్ల గవర్నమెంట్కి లాభం కానీ కుటుంబాలకి ఏం లాభం లేదండి. ఈరోజు చిన్న చిన్న పిల్లల దగ్గర అందరూ మందు అలవాటు చేసుకున్నారు. ఏమైనా అంటే ఫ్యాషన్, మందు తాగకపోతే వాడు వెధవ, అంటే వాడు ఏమి తెలియని పనికిరాని వెధవ కింద చూస్తున్నారు. ఇది నేను తిట్టాను అనుకోండి, ఏమనుకోండి, ఇప్పుడు భవిష్యత్తు అలాగే ఉందండి. ఏదో తాగితే గొప్ప, ఒకప్పుడు ఏదైనా సాధిస్తే గొప్ప ఉండేది. ఇప్పుడు తాగకపోతే వాడు సమ అసమర్థుడు, తాగితే వాడు గొప్పవాడు. డబ్బున్నాడు పర్లేదండి, ఇవన్నీ డబ్బున్నాడు నాకేంటి వెనకాల ఉంది. ఇప్పుడు డబ్బులున్నా చూడట్లేదు, మీకు తెలుసో లేదో ప్రపంచం. నువ్వు డబ్బున్నట్టు నీ దగ్గర ఉంచుకో, ఎవరు చూస్తా నీకు అవసరం ఏంటి? నీ ఆరోగ్యం నువ్వు నువ్వు ఆరోగ్యం నువ్వు కావాలని కోరు, నువ్వు తాగేసి తిరిగేసి పాడు చేసుకున్న ఆరోగ్యానికి ఎవడు కాపాడతాడు నిన్ను? కాపాడు కదా. అవసరం ఏంటి చాకరీ చేసే అవసరం ఏంటి? నువ్వేదో కోరు, నువ్వు ఫ్యామిలీ కోసం కష్టపడి నీ ఆరోగ్యం పాడైపోతే నీకు సేవ చేస్తారు. అయ్యో మా కోసం కష్టపడ్డాడు ఇతను, పాడైపోయింది ఆరోగ్యం, అందుగురించి వాడు సేవ చేయాలని చేస్తారు జాలిపడి. అలాగే నేను ఆడవాళ్ళ గురించి చెప్తున్నానండి. ఆడవాళ్ళైనా ఇప్పుడు కోరుండి వీళ్ళు కూడా మగవాళ్ళ చూసి తయారవుతున్నారు. తాగేసి తిరిగితే నువ్వు సేవ చేసావు కాబట్టి సరిగా చేస్తున్నారు. ఒకవేళ నువ్వు దే నువ్వు కష్టపడి నువ్వు కుటుంబాని కోసం కష్టపడి చేసిన వాళ్ళు ఎవరినైనా చూస్తారండి. ఏ తల్లిదండ్రులు వదులుకోరు ఏ పిల్లలోనే. అంత దుర్మార్గంగా ఈ రోజుల్లో ఇంకా రాలేదండి. పర్లేదు, కుటుంబాల కోసం కష్టపడిన తల్లిదండ్రులు అయితే వదులుకోవట్లేదు. ఏ పిల్లలు అంత గమ్మున వదులుకోరు. వాళ్ళకి తెలుసు, వాళ్ళు కష్టపడే వాళ్ళు చూస్తారు కదా వాళ్ళ కుటుంబాన్ని. కానీ తాగేసి ఆరోగ్యాలు పాడు చేసుకున్న, తమ పిల్లల భవిష్యత్తు పాడు చేసి తన భార్యని కష్టపెట్టిన వాళ్ళని ఏ పెళ్ళం పిల్లలు క్షమించరండి. అది వాస్తవం. నేను చెప్పేది ఏంటంటే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా తమ అలవాట్లు మార్చుకుని కుటుంబ గౌరవాన్ని కట్టుబడి ఉంటానంటే పెళ్ళిళ్ళు చేసుకోండి, హ్యాపీగా ఉండండి. అంతేగాని మీరు అలవాట్లు వదులుకుంటారో, మీకు మంచి జీవితం కావాలనుకుంటే ఇటు వెళ్ళండి, చెడే కావాలనుకుంటే ఇది. ఇది ఎవరినో మార్చాలని ఉద్దేశం కాదండి. నా మనసులో బాధ అయితే మీతో పంచుకోవాలనిపించింది కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అంతేనండి.